జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షంతలు రాని వారు ఏమి చేయాలి, జనవరి ఇరవై రెండవ తేదీన ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాలన్నీ చాలా క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. రామ మందిరం ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలోకి దేశంలోని ప్రముఖులు అందరూ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షంతలను దేశంలోని హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మనవులందరూ ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది. శ్రీరాముడి బలరాముని రూపంలో ఈపాటికే తన ఆశీర్వాదంని అక్షంతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షంతాలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అయోధ్యలోని ఈ అక్షంతలను తీసుకునే సమయంలో నియమనిష్టలతో భక్తిపూర్వకంగా తీసుకోవాలి. ఈ అక్షంతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. మిగిలిన అక్షంతాలను జాగ్రత్తగా భద్రపరచుకొని శుభదినాల అప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షంతాలను ప్రతినిత్యం పూజా గదిలో ఉంటేనే మంచిది, లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరచుకోండి. జనవరి ఇరవై రెండు మంగళవారం రోజు ఉదయం దీపారాధన చేసుకొని ఆ తర్వాత సాయంత్రము శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత మళ్ళీ సాయంత్రం వేళల్లో దీపారాధన చేయాలి. ఆ తర్వాత అందరూ ఐదు దీపాలను ఆరు బయట వెలిగించాలి. అందరూ ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే అందరికీ శుభం కలుగుతుంది. జై శ్రీరామ్, జై జై. Thanks for watching. Please subscribe my channel. Thank you very.